ఓం శ్రీ మాత్రే నమః. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఏడవ రోజు అండి. నేను ముడుపు అనేది ఏడవ రోజు కట్టుకున్నాను. ఎందుకంటే మామూలుగా పంచమి నుంచి కట్టుకోవాలనుకుంటున్నాను, కుదరలేదు, అందుకని ఏడవ రోజు కట్టుకున్నాను. ఈ ముడుపు అనేది ఎలా కట్టాలో ఇప్పుడు చూపిస్తాను. ఎరుపు గుడ్డ కానీ తెలుపు గుడ్డలో మనం ఎరుపు ముంచి అంటే కుంకుమ ముంచి దాంట్లో ఆరేస్తే ముందు రోజు తలస్నానం చేసి శుద్ధిగా అది కూడా ఎరుపు గుడ్డ అవుతుంది. లేదు మనం ఎరుపు రంగు వస్త్రం అయితే తీసుకోవచ్చు, జాకెట్ ముక్క. దాంట్లో మూడు పిడుగులు కానీ ఐదు పిడుగులు బియ్యం వేసి రెండు పసుపు కొమ్ములు, అలాగే డబ్బులు నూట ఎనిమిది పదకొండు సరి సంఖ్యలో యాభై నాలుగు రూపాయలు అలా వేసుకోవాలండి. ఒక పువ్వులు, అలాగే గంధము, తాంబూలం, సుగంధ ద్రవ్యాలని సమర్పించుకోవాలి అమ్మలకి. అమ్మవారికి ఇలా కట్టిన తర్వాత మూడు ముళ్ళు మాత్రమే వేయాలండి. మూడు ముళ్ళు అంటే మనకి అమ్మవారికి మూడునే సంఖ్య ఇష్టం. అలాగే ముడుపు అనేది మూడు ముళ్ళతో కట్టాలి. వివాహం సమస్యలు కానీ, అలాగే పెళ్ళిళ్ళు కుదరక లేట్ అవుతున్నా, మనకి సంతానం లేకున్నా కానీ ఎటువంటి సమస్యలను అమ్మ అనేది తీరుస్తుంది. ఎందుకంటే అమ్మకి చాలామంది భక్తులు ఉంటారు. ఆ భక్తులందరూ కోరికలు అనేది కోరుకుంటూ ఉంటారు. మనము ఈ ముడుపుతో ఒక కోరిక సంకల్పంగా చెప్పుకుంటే అది ధర్మబద్ధంగా ఉంటే అమ్మ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలా ముడుపు కట్టినాక ముడుపుని అలంకరించుకోవాలి పూలతో. అలాగే రోజు కూడా మన ముడుపుతో ధూపలే ధూప దీపాల నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని, అలాగే అగరబత్తీలు కానివ్వండి, ధూపం చిన్న ధూపమైనా పర్వాలేదు, లేదు అవి కూడా శక్తి లేదంటే దీపమన్నా మనం చుట్టుకోవచ్చు. ఒక చిన్న పువ్వు పెట్టినా చాలండి. ముడుపుని రోజు దండం పెట్టుకొని మన సంకల్పం అనేది అమ్మకు కొంచెం గుర్తు చేస్తుంటే చాలు, అది ధర్మబద్ధంగా అయితే నెరవేరుతుంది. ఇప్పుడు మీకు ముందే చెప్తున్నాను. అలాగే అమ్మకి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం. అమ్మకి బెల్లం పానకం తప్పకుండా పెట్టిన రోజు నివేదించండి. నేను పొద్దున్న సాయంత్రం పూజ చేస్తానండి. పూజ చేసిన ప్రతిసారి ఈ ముడుపు పైన కూడా కుంకుమ అనేది కొంచెం వేసుకుంటాను. వేసిన తర్వాత అమ్మకి మనం లాస్ట్ రోజు ఈ ముడుపుని ఇప్పిన తర్వాత నైవేద్యం చేసుకుని అమ్మకి కొంచెం సమర్పించేసి మనం ఆరగించాలి. ఎవరైతే పూజ చేసి సంకల్పించారు కదా కోరిక అనేది, ఆ వాళ్ళు మనం సమర్పించుకోవాలి. అలాగే రోజు ఆ ముడుపుని అలంకరించుకుని అమ్మవారి లెక్కే అమ్మవారి దాన్ని ఆహ్వానించుకున్నాను ఆహ్వానించుకోవాలి. ముడుపు మీద ఖచ్చితంగా అమ్మ చేపడుతుందంట. అది మాత్రం నాకు కూడా జరుగుతుంది, మీకు కూడా జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే మొదటి సంవత్సరం కానీ మీరు చేస్తున్నట్లయితే అందరికీ ఆల్ the best అండి. ప్రతి సంవత్సరం అమ్మ పూజలు తొమ్మిది రోజులు మీరు ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే తమలపాకుల మీద కూడా ఈరోజు వరాహి అమ్మని నేను రాశానండి గంధంతో. అమ్మకి అలా చాలా ఇష్టం, అందుకని ఇచ్చే రాశాను. అంటే శక్తి ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు, పేదవాళ్ళ కోసం చెప్తున్నానండి. డబ్బున్న వాళ్ళైతే ఎలాగైనా చేసుకుంటారు, పేదవాళ్ళైతే మనం అమ్మకి ఎంతో ఇదిగా చేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఉన్న సామాన్లతోనే వేపాకులు, అలాగే గోరింటాకు, అమ్మకి ఆషాఢంలో గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా, మనము పెట్టుకోవాలి, అమ్మకి చేసుకోవచ్చు. దానిమ్మ ఆకులు, అలాగే కస్తూరి చెట్టు ఆకులు, ఒక పది రకాలైన ఆకులు పదకొండు తొమ్మిది సరి సంఖ్యలో తీసుకుని అమ్మకి పూజ చేసుకోండి. అలాగే అమ్మకి పులిహోర అంటే ఎన్ని రకాల పులిహోరలైనా తింటుంది. అలాగే రోజు పొద్దున సాయంత్రం పంచగవ్య హారతి అంటే పంచ పంచహారతితో అమ్మకి ఆ నైవేద్యం పెట్టడం కానీ, పంచ అని అంటే ఐదు తీసుకోండి.
కర్పూరం కానీ, కడ్డీలు కానీ ఏదైనా ఐదు తీసుకుంటే చాలా మంచిదండి. అమ్మకి పంచమి రోజు ఇలా చేస్తే ఇంకా చాలా మంచిది. నేను కూడా అలా చేస్తున్నాను. మీరు నాకు మంచి జరిగిందండి. అన్నదానం కానీ అమ్మ పేరు మీద అన్నదానం చేస్తే చాలా ఇష్టం. నేను కూడా నేను బడిలో పిల్లలకి అన్న అన్నదానం పెట్టానండి అమ్మవారి పేరు మీద. మీరు ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. అమ్మ ఫస్ట్ రోజు సంవత్సరంలో నాకు ఇంత అనుగ్రహం ఇవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే స్వప్న వారాహి, అందరూ వారాహిలు అంటారు, కల్లో ఖచ్చితంగా వస్తారండి అమ్మ. Thank you for watching my.